మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికి ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యెషయా గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనము. యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. ఆయన నామము ఘనమైనటువంటిది. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క నామము ఘనమైనటువంటి నామము, పరిశుద్ధమైనటువంటి నామము, శక్తి కలిగినటువంటి నామము, మహిమ కలిగినటువంటి నామము. ఆయన నామము భయంకరమైనటువంటి నామము, కృపా సత్యము కలిగినటువంటి నామము, ప్రేమ కలిగినటువంటి నామము, ఎంతో ఆత్మ సంబంధమైనటువంటి నామాలు మనము బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాము. ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకము తెచ్చుకొనుడి. ఇశ్రాయేలు ప్రజలారా, యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి, యెహోవాను ఘనపరచుడి, ఆయన యొక్క రక్షణ గురించి ప్రకటించుడి. మీకు దేవుడు కలుగజేసినటువంటి రక్షణను మీరు ప్రకటించాలి. జనములలో నా కీర్తిని, నా క్రియలను ప్రచురము చేయాలి. జనములలో నా యొక్క మంచితనమును, నేను మిమ్మల్ని ఏ విధంగా కాపాడినానో, రక్షిస్తూ వచ్చినానో మీరు ప్రకటన చేయాలి. నా నామము ఘనమైనటువంటిదని జ్ఞాపకము తెచ్చుకోవాలి. నా నామము మహిమ కలిగినటువంటి నామమని జ్ఞాపకము తెచ్చుకోవాలి. నువ్వు మరిచిపోకూడదు, మరిచిపోకూడదు. ఇజ్రాయేల్ జనాంగమా, దేవుడు చేసినటువంటి మేలులను మీరు మరిచిపోవద్దు. ఆయన మీ కొరకు సిద్ధపరిచినటువంటి మార్గములు మరిచిపోవద్దు. ఇక్కడ మనము చూస్తే యెషయా గ్రంథము 11వ అధ్యాయంలో మనము చూస్తే, యెషయా గ్రంథము 11వ అధ్యాయంలో చూస్తే 14వ వచనంలో, వారు ఫిలిష్తీయుల భుజం మీద ఎక్కుదురు, పడమట వైపును పరిగెత్తిపోదురు, ఏకీభవించి తూర్పు వారిని దోచుకుందురు, ఎదోమును మోయాబును ఆక్రమించుకుందురు, అమ్మోనీయులు వారికి లోబడుదురు. మరియు యెహోవా ఐగుప్తు సముద్రం యొక్క అఖాతమును నిర్మూలము చేయును, వేడిమి గల తన ఊపిరిని ఊదును, యూఫ్రటీస్ నది మీద తన చేయి ఆడించును, 7 కాలువలుగా దాన్ని చీలగొట్టును. తర్వాత మనం చూస్తే పాదరక్షములు తడవకుండా మనుషులు దాటునట్లుగా దాన్ని చేయును. కావున ఐగుప్తు దేశం నుండి ఇజ్రాయేలు వచ్చిన దినము వారికి దారి కలిగినట్లుగా ఆషూరు నుండి వచ్చు ఆయన ప్రజల శేషమునకు రాజమార్గములు ఉండును. అషూరు నుండి వచ్చుతున్నటువంటి తన ప్రజలు ఎలాగుంటుందండి? దేవుడు సిద్ధపరిచినటువంటి మార్గములు రాజమార్గములుగా ఉంటుందంట. అషూరు నుండి వచ్చి ఆయన ప్రజల శేషమునకు రాజమార్గములు ఉండును. ఐగుప్తు నుండి ఇజ్రాయేలు వచ్చినటువంటి దినమున వారికి దారి కలిగినట్టుగా ఎంతో కష్టంలో ఉన్నటువంటి వారు, ఎంతో ఐగుప్తు నుంచి బయటికి రావడానికి ఎంతో శ్రమను, బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు కలిగినటువంటి వారుగా ఉన్నారు ఇజ్రాయేల్ ప్రజలు. కానీ దేవుడు ఐగుప్తు నుంచి వారిని ఏ విధంగా బయటకు తీసుకురావడానికి దేవుడు సిద్ధపరిచినటువంటి మార్గం ఉన్నదో అది జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నా దేవుడు గొప్పవాడు అని మీరు ప్రకటన చేయాలి, మాకు ఇచ్చిన రక్షణ బట్టి ప్రకటన చేయాలి అని చెబుతున్నటువంటి మాటలు ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇజ్రాయేల్ ప్రజలు మాత్రమే కాదు, మనలో కూడా నడిపిస్తూ ఉన్నాడు. కంటికి కనుపాపు వలె నడిపిస్తూ ఉన్నాడు. అని యొక్క దయగల హస్తములో దినదినము దినదినము మనల్ని భద్రపరిచి నడిపిస్తున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఐగుప్తు దేశము నుంచి, బానిసత్వము నుంచి వారిని బయటకు తీసుకురావడానికి దేవుడు వారి ఎడల కలిగినటువంటి మార్గమును సిద్ధపరిచినటువంటి దేవుడిగా ఉన్నాడు. అష్షూరు రాజు చేతుల నుంచి, అష్షూరు దేశం యొక్క అష్షూరు నుండి వచ్చు ఆయన ప్రజలు శేషమునకు రాజమార్గములు ఉండును. రాజమార్గములు అప్పటి వరకు దేవుని కోపము వారి మీద రగులుకుంటూ ఉంది. చూడండి 12వ అధ్యాయంలో, ఆ దినమున మీరెలాగందరూ, యెహోవా నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచుంటిని. ఎవరండి? ఇజ్రాయేల్ ప్రజలు. అప్పటి వరకు దేవుని కోపము ఉన్నది. దేవుని కోపము వారి మీద చాలా భయంకరముగా ఉన్నటువంటిదిగా మనము చూస్తూ ఉన్నాం. ఇప్పుడు రక్షణ ఇస్తూ వచ్చినాడు దేవుడు. రాజమార్గమును వారికి సిద్ధపరుస్తూ వచ్చినాడు. తన బిడ్డలను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. కంటికి కనుపాపలే కోడి తన రెక్కల కింద ఏ విధంగా భద్రపరుస్తూ ఉన్నది, ఆయన అరచేతులు చెక్కుకొని ఏర్పాటు చేసుకున్నటువంటి జనాంగము, నిర్మించుకున్నటువంటి జనాంగము, ప్రతిష్ఠ చేయబడినటువంటి జనాంగము, దేవుని సొత్తైనటువంటి ప్రజలు. విడిచిపెట్టడు. కోపపడిన తండ్రి పిల్లడి మీద కోపపడడం సహజము. అలాగా తన బిడ్డలను శిక్షించే విషయంలో, కోపపడే విషయంలో దేవుడు అర్హుడు. మన దేవుడు అర్హుడు. కోపపడేది ఆయనే, ప్రేమించేది ఆయనే, జాలి చూపించేది ఆయనే, కరుణ వాత్సల్యత చూపించేది ఆయనే. అన్ని అర్హతలు మన మీద అధికారం ఉన్నటువంటి దేవుడు, మనం సృష్టించినటువంటి దేవుడు, మన తండ్రి. కాబట్టి ఆయనకు అన్ని అర్హతలు ఉన్నాయి మన మీద. కోపపడేటువంటి అర్హత, ప్రేమ కలిగినటువంటి అర్హత ప్రతిదీ దేవుడు మన పైన ఉంచుతూ వచ్చినాడు. ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు కూడా వారు చేసినటువంటి తప్పును బట్టి దేవుడు కోపపడుతూ వచ్చినాడు. కోపము చల్లారుతూ వచ్చింది. నేను నిన్ను స్తుతిస్తున్నామయ్యా, మిమ్మల్ని ఆరాధిస్తున్నామయ్యా, మిమ్మల్ని ఘనపరుస్తున్నామయ్యా, మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నామయ్యా అని అంటున్నటువంటి వారుగా ఉన్నారు. ఇదిగో నా రక్షణకు కారణభూతుడకు దేవుడు రక్షణ ఇస్తూ వచ్చినాడు. శత్రు సమూహం నుంచి రక్షణ కల్పిస్తూ వచ్చినాడు దేవుడు. దేవుడు రాజమార్గంలో సిద్ధపరిచినటువంటి దేవుడు. ఈ దినాన నువ్వు ఏ యొక్క శత్రు సమూహంలో ఉన్నావో, పాప బంధకంలో ఉన్నావో, శరీర కార్యములతో ఉన్నావో, వాటన్నిటి నుంచి బయటకు తీసుకురావడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. నువ్వు సిద్ధముగా ఉన్నావా? దేవుడు నీ మీద కోపపడుతూ ఉన్నాడు. నీకు మార్గమును సిద్ధపరచాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుని కోపాన్ని నీవు విసర్జించవద్దు. దేవుడు శిక్షిస్తున్నప్పుడు నీవు త్రోసివేయవద్దు. దాన్ని ప్రేమతో స్వీకరించి రాజమార్గంలో కలిగినటువంటి మార్గంలోనికి రావడానికి ఇష్టపడుతూ రావాలి. మనందరము అలాగే ఉండాలి. మనందరం అలాగే ఉండాలి. ఆయన రాజమార్గంలో నడిచేటువంటి భాగ్యము మనకు ఉండాలి. దేవుని స్తుతించేవారముగా నా రక్షణకు కారణభూతుడకు దేవుడు అని అంటున్నాడు. ఈ దినాన్న దేవుడు మనకు కూడా రక్షణ ఇస్తూ వచ్చినాడు. మన ఆత్మకు రక్షణ, నిత్య జీవము కలిగినటువంటి మార్గము మనకు ఇస్తూ వచ్చినాడు దేవుడు. అక్కడ యుగ యుగాలు దేవుని ఆరాధించి స్తుతించి మహిమపరిచేటువంటిది రాజమార్గము. నేనే మార్గమును, సత్యమును, జీవమును. మనకు కూడా ఒకే ఒక మార్గము, పరలోక రాజ్యము కలిగినటువంటి మార్గము దేవుడు మనకు కూడా సిద్ధపరుస్తూ ఉన్నాడు. అపవాది చేతుల నుంచి, శత్రు కలిగినటువంటి వాడి కుతంత్రముల నుంచి, పన్నాగముల నుంచి దేవుడు మనల్ని కూడా తప్పించినాడు. తప్పించి రాజమార్గము కలిగినటువంటి మార్గములో నడిపిస్తూ ఉన్నాడు దేవుడు. ఆ రాజమార్గం ఇవ్వడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినారు. తలకు ముళ్ళకిరీటం, అరిచేతులు అరికాళ్ళ మేకులు కొట్టించుకుంటూ వచ్చినారు. పిడిగుద్దులు గుద్దించుకుంటూ వచ్చినారు. బొచ్చు కత్తిరించి గొర్రె పిల్ల వలె మౌనంగా ఉంటూ వచ్చినాడు. మనకు రాజమార్గములో నడిపించడానికి, రాజమార్గంలోనికి వెళ్ళటానికి, నిత్య జీవమైనటువంటి మార్గంలోనికి వెళ్ళటానికి ఇప్పుడు మనము కూడా నా రక్షణకు కారణభూతుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువా అని మనము హృదయమారా యథార్థమైనటువంటి ఆరాధనతో ఆరాధించే వారముగా ఉండాలి. ఈ రక్షణను మనము ప్రకటించాలి, అనేక మందికి తెలియచేయాలి. మరిచిపోకూడదు. ఆయన ఘనమైనటువంటి నామమును మరిచిపోకూడదు. ఇజ్రాయేల్ ప్రజలు దేవుడు చేసినటువంటి ఘనమైనటువంటి అద్భుతాలను బట్టి ఆ ఘనమైనటువంటి నామాన్ని మర్చిపోకూడదు. జ్ఞాపకము తెచ్చుకోవాలి. మనము కూడా జ్ఞాపకం తెచ్చుకోవాలి. మనం ఏ పాటి వారము, ఎలాంటి వారము, మన పాపపు స్థితి ఏమిటి, గత కాలంలో లోకంలో ఉన్నటువంటి వారు ఎలాగ జీవిస్తూ వచ్చినాము, ఎంత భయంకరంగా జీవిస్తూ వచ్చినాము, ఇప్పుడు దేవుడు మనం రక్షించుకున్నటువంటి జీవితం ఎలాగ ఉన్నది, ఏ విధంగా ఉన్నది, ఎలాగ జీవిస్తూ ఉన్నాము, గత జీవితం ఎలాగున్నది, ఇప్పుడు జీవితం ఎలాగున్నది జ్ఞాపకము తెచ్చుకొని, అయ్యో ఎంత గొప్ప మారు మనసు నాకు ఇస్తూ వచ్చినావే, నాకు ఇచ్చినటువంటి హృదయమే, నాకు ఇచ్చినటువంటి నూతనమైనటువంటి ఆయుష్ కాలమే, నూతనమైనటువంటి జీవితమే అని దేవుణ్ణి ఆరాధించి ఘనపరిచే వారముగా ఉండాలి. ఆయన మన యెడల చేసినటువంటి ఘనమైనటువంటి కార్యములను ప్రచురపరచాలి. ఆయన యొక్క ఘనమును మనము చాటించేటువంటి వారముగా ఉండాలి. జ్ఞాపకము తెచ్చుకోవాలి. మన యొక్క రక్షణను నిత్యము జ్ఞాపకము తెచ్చుకోవాలి. మన యొక్క పాపపు స్థితిని నిత్యము ఎలాగ బ్రతికినామో, ఎలాగ జీవిస్తూ ఉన్నామో, ఎలాగ తొట్టిల్లో పోకుండా ఉండాలో దినదినము దినదినము మనము జ్ఞాపకము తెచ్చుకోవాలి. ఆయన పోలికను జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఆయన మన కొరకు తిన్నటువంటి దెబ్బలను జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఆయన మన కొరకు ప్రయాసపడినటువంటి జీవితంలో జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఆయన చేసినటువంటి రక్షణ మనము మరచిపోవటానికి వీలు లేదు. ఇజ్రాయెల్ ప్రజలకు అదే చెబుతూ ఉన్నాడు దేవుడు. అలాగే మనకు కూడా దేవుడు అదే చెబుతూ ఉన్నాడు. మనము కూడా మర్చిపోకూడదు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకము అని దావీదు భక్తుడు అంటాడు కదా. మనము కూడా మర్చిపోకూడదు, జ్ఞాపకము తెచ్చుకోవాలి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతనిని తప్పించెదను. అతడు నా నామమును ఘనపరిచెదరు కాబట్టి నేను అతన్ని ఘనపరిచెదను. దేవుని ఘనపరిస్తే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. నన్ను ఘనపరచుడి, నేను వారిని ఘనపరుస్తాను అని మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం మనం చూస్తాము. నన్ను దూషించి వారిని నేను దూషిస్తాను, ఘనపరిచే వారిని ఘనపరుస్తాను. దేవుని ఘనపరచాలి. దేవుని యొక్క ఘనమైనటువంటి రక్షణ ఘనపరచాలి, ఆరాధించాలి, స్తుతించాలి. అని ఘనమైనటువంటి రక్షణ మరిచిపోకూడదు. మన యొక్క జీవితంలో మర్చిపోకూడదు. దేవుని యొక్క శిలువ దృశ్యాన్ని మర్చిపోకూడదు. ఆయన చేసినటువంటి ఉపకారము, మేలు, మనకి ఇచ్చినటువంటి రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ, పశ్చాత్తాపము, దేవుళ్ళకు వచ్చినటువంటి జీవితము ఎప్పుడు మర్చిపోకూడదు. అలాగా ఒకవేళ ఇజ్రాయేల్ ప్రజల వల్ల ఏదో ఒక ఊబిలో చిక్కుకొని పోయినావేమో, దేవుడు నిన్ను బయటికి రప్పిస్తాడు. కోపపడుతున్నాడు, నువ్వు విసర్జించుకోకుండా బయటికి రానిదానికి సిద్ధముగా ఉండు. అప్పుడు నా రక్షణకు కారణభూతుడు దేవుడా అని నువ్వు ఆరాధించే బిడ్డగా ఉంటావు. ఇజ్రాయేల్ ప్రజలు అలాగున్నటువంటి జీవితము మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు దేవుడు. ఇలాగా ఈ దినమున ఎందరో శత్రువుల యొక్క ఊబిలో ఉన్నారేమో, పొరల యొక్క చేతిలో ఉన్నారేమో, అవమానముగా ఉన్నారు, దూషించబడుతూ ఉన్నారేమో, అనేక రకాలుగా నరుల యొక్క హస్తము మీ జీవితాలలో ఏలుబడి చేస్తూ ఉన్నదేమో. కానీ ఏ పాటివి దేవుని కింద అవి ఏ పాటివి దేవుడు తొలగిస్తాడు, తప్పిస్తాడు. కానీ మనము సరిచేసుకునేటువంటి జీవితంలో దేవుడు కొంత పాఠము నేర్పిస్తాడు మనకు కూడా. అలాగే దేవుని యొక్క అడుగు జాడలోనికి రావటానికి దేవుడు అనుమిస్తున్నటువంటి ప్రతి దానిని మనము స్వీకరించేటువంటి వారముగా ఉండాలి.
ఇలాగా ఉంటే దేవుడు మనలను రాజమార్గంలోనికి నడిపించేటువంటి దేవుడిగా ఉండు. ఒక అత్యున్నతమైనటువంటి ఉన్నత స్థలములోనికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఇలాగ దేవుడు మనలను మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. అవును తండ్రి, మమ్మల్ని రక్షిస్తూ వచ్చినారు. మాకు రక్షణ, పాప మారు మనసు, బాప్తిసం ఇచ్చినటువంటి గొప్ప తండ్రివిగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. దేవా, ఇంతవరకు సహాయం చేసినందుకు వందనాలు. మీ ఘనమైనటువంటి నామమును మరిచిపోకూడదని సెలవిస్తూ వచ్చినారు ప్రభా. మరిచిపోకుండా మీరు ఇచ్చినటువంటి రక్షణను ప్రభా ప్రచురపరిచే వరముగా సిద్ధపరచండి. అలాగే ఎవరు ఏ ఇబ్బందిలో ఉన్నారో, ఎలాంటి ఇరుకుల్లో ఉన్నారో వాటన్నింటి నుంచి తప్పించి రాజమార్గంలోనికి, ఉన్నత స్థలములోనికి ప్రతి ఒక్కరిని నడిపించి వాళ్ళ సంతోషకరమైనటువంటి జీవితం వెళ్ళబుచ్చడానికి సహాయం చేయమని, వాక్యంలో ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రభా వాక్యానుసారంగా ఎదిగేటువంటి భాగ్యము దయచేయమని, ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తారమని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.